తెలుగు రాష్ట్రాల్లో అక్షయ తృతీయ సందడి నెలకొంది. ఉదయమే బంగారం షాపులు తెరిచారు వ్యాపారులు. షాపులకు పూలతో ప్రత్యేక అలంకరణ చేశారు. బంగారం కొనుగోలు చేసేందుకు మహిళలు ఆసక్తి చూపిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో అక్షయ తృతీయ సందడి నెలకొంది. ఉదయమే బంగారం షాపులు తెరిచారు వ్యాపారులు. షాపులకు పూలలతో ప్రత్యేక అలంకరణ చేశారు. బంగారం కొనుగోలు చేసేందుకు మహిళలు ఆసక్తి చూపిస్తున్నారు. ఇక దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి సౌమ్య అందిస్తారు.
వైశాఖ మాసం శుక్లపక్ష తృతీయ నాడు వచ్చే అక్షయ తృతీయ అంటే సందడే వేరు. ఈ రోజున ఏ పని చేసినా అక్షయం అవుతుంది, ఇంట్లో సిరి సంపదలు వెలుగుతాయని చెప్పి ప్రగాఢంగా నమ్ముతారు. అందుకే ఈ రోజున బంగారమో వెండో కొనుగోలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ రోజు లక్ష్మీదేవిని పూజించడం కోసం, లక్ష్మీదేవి కటాక్షం పొందడం కోసం గోరంతైనా బంగారమో వెండో కొనాలని చాలా మంది అనుకుంటారు. ఇదే ఆనవాయితీగా వస్తుంది. అయితే పెరిగిన బంగారం ధరల నేపథ్యంలో అసలు అక్షయ తృతీయ నాడు ఏ విధంగా కొనుగోలు జరుగుతున్నాయో ఈ రోజు తెలుసుకుందాం. చాలా మంది అక్షయ తృతీయ నాడు బంగారం కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. కొంతమంది కస్టమర్స్ మనతో పాటు ఉన్నారు. అసలు ఈ అక్షయ తృతీయ రోజు ఎందుకని స్పెషల్ గా గోల్డ్ కొంటారు, ఆనవాయితీగా వస్తుందా, ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. సో అక్షయ తృతీయ వచ్చేసింది. సో చాలా మంది అక్షయ తృతీయ నాడు గోల్డ్ కొనుగోలు చేస్తారు. సో మీరు కూడా దాన్ని కొనడానికి వచ్చారు?
కొనడానికి వచ్చాం. Jewelleries, neck chain every year కొంటాం.
ఎందుకని అంత సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు?
దేవుడికి పెడదాం అంటే ఇయర్ మొత్తం గుడ్ వేవ్స్లో అవుతుంది అని చెప్పి చాలా ఎక్కువ నమ్ముతారు కాబట్టి కొంటున్నాం కదా.
నా పేరు తిరుమలరావు అండి, శ్రీకాకుళం. అంటే అక్షయ తృతీయ కాన్సెప్ట్ ఏంటంటే యాక్చువల్గా ఈ డేట్ని కొంటే ప్రతి సంవత్సరం కూడా ఈ డేట్ అనుకొని మనం అక్షయ తృతీయ నాడు కొనాలి అనిపిస్తుంది. అదొకటి. నెక్స్ట్ అగైన్ బంగారం అనేది లక్ష్మీదేవి తాలూకా ప్రతిరూపం కనుక ప్రతి వారు కూడాను దేవుడి దగ్గర పెట్టడానికి కానీ ఏదో ఒక డేట్ మన దగ్గర డబ్బులు ఉన్నాయి లేకపోని ఈ రేట్లు పెరిగినప్పుడు కూడా కొనడానికి ప్రతి సంవత్సరం మేము వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఏదో కొనడానికి వచ్చాము, చూసాము, ఏదో ఒకటి సెలెక్ట్ చేసాము.
సార్, మీరు ఎవ్రీ ఇయర్ కూడా అక్షయ తృతీయ నాడు కొనుగోలు చేస్తారా గోల్డ్ కానీ వెండి కానీ?
ఎక్కువగా కొనడానికే ప్రిఫర్ చేస్తాము. ఒకవేళ వస్తువు దొరకకపోతే బంగారమైనా తీసుకొని వెళ్తుంటాం.
సో ఈ ఇయర్ చూసుకున్నట్లయితే గోల్డ్ రేటు దాదాపు లక్ష లక్ష దాటేస్తుంది. సో మరి ఈ సందర్భంలో కూడా మీరు అక్షయ తృతీయ నాడు గోల్డ్ కొంటున్నారా? అంటే ఇబ్బందిగా ఉందా గోల్డ్ రేట్లు పెరగడం వలన?
పెరగడం వలన ఇబ్బందిగా ఉంది. మరి రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతుంది అనే కాన్సెప్ట్తో కొనుక్కోవడమే.
ఇంకా ఇప్పుడు మొన్న 5 లక్షలు ఉండేది 10 లక్షల వరకు పెరిగినప్పుడు కూడా కొనడానికి, ఎందుకంటే రేపు ఇంకా 11 లక్షలు అవుతుంది అనే కాన్సెప్ట్తో కొంటున్నాం అంతే. దాన్ని బట్టి ఒకవేళ డబ్బులు లేకపోతే బంగారం, కొంచెం బంగారం తీసుకుని వెళ్తాం. ఎందుకంటే అక్షయ తృతీయ నాడు ఏదో గోల్డ్ కొనాలి, వస్తువు కాకపోతే ఎక్కువ కాకపోతే తక్కువైనా కొంటాం.
చంద్రకళ గారు, ఎవ్రీ ఇయర్ కూడా అక్షయ తృతీయ రోజు కొనుగోలు చేస్తారా? అక్షయ తృతీయ అంటేనే ఆడవాళ్ళకి ప్రత్యేకమైందని చెప్పుకోవచ్చు.
చేస్తాం.
ఎందుకంటే ఈ రోజు ఎంత కొంత గోల్డ్ ఇయర్ మొత్తం కొనకపోయినా ఈ రోజు కోసం మనం స్పెషల్ గా ప్లాన్ చేసుకుంటాము. సో మీరు ఎవ్రీ ఇయర్ అక్షయ తృతీయకి ఎలాగే ప్లాన్ చేసుకొని కొంటారా?
ఆ! ప్లాన్ చేసుకునే కొంటాను. హ్మ్.
ఏం కొనడానికి వచ్చి
ఇదిగోండి ఇది తయారు చేసి నా కోసమే.
మీకోసమేనా? మీకోసమేనా
నా కోసమే.
ఇస్తారా చక్కగా ఈరోజు?
ఆ! పట్టుకెళ్ళి ఏసి లక్ష్మీదేవికి పూజ చేస్తాం.
సో అక్షయ తృతీయ రోజు బంగారం కొంటున్నారు, కానీ బంగారం రేట్ అయితే మనకి పెరిగిపోయింది కదా, సో ఎలా అనిపిస్తుంది?
కీమ్ కట్టాను.
సో చూసారు కదా, అక్షయ తృతీయ నాడు అయితే మాత్రం ఎప్పట్లాగానే కొనుగోలు జరుగుతున్నాయని చెప్తున్నారు. అయితే ఏదైతే గోల్డ్ రేట్లు పెరగడంతో తులం కొనే వాళ్ళు అరతులం, అలాగే ఎక్కువ కొనాలి అనుకునే వాళ్ళు తక్కువ కొనుగోలు చేస్తున్నారు. కానీ కొనుగోలులో మాత్రం ఎలాంటి మార్పు లేదని చెప్తున్నారు. అయితే ఇక బంగారం రేటు కూడా తగ్గడానికి చాలా వరకు టైం పడుతుంది అంటున్నారు. ఇంకా ప్రజలు మాత్రం బంగారం రేటు పెరిగినా సరే కొనుగోలులో మాత్రం ఎలాంటి ఆలస్యం చేయకుండా గోల్డ్ షాపులు అన్నీ కూడా ఎస్పెషల్లీ అక్షయ తృతీయ నాడు సెంటిమెంట్ గా భావిస్తారు కాబట్టి ఈ రోజు మాత్రం యథావిధిగానే కొనుగోళ్ళు అయితే కొనసాగుతున్నాయని చెప్తున్నారు.